రోజు మాకు మా మనస్తత్వం చెప్తే
అభిప్రాయం మీరు చెప్పండి సంతోషంగా. ఎందుకు ఈ గోళ?
చిట్టిబాబు గారు మళ్ళీ వస్తాను, ఆగండి, మళ్ళీ వస్తాను.
మనకు నీతి రీతి జాతి ఉండాలి.
మనతోటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఎర్రగొండపాలెం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, వైసీపీ సీనియర్ నాయకులు. చంద్రశేఖర్ గారు, good evening sir.
Good evening Brahmanaidu గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి అలాగే Prime9 ప్రేక్షకులకి వీక్షకులకి శుభ సాయంత్రం.
మొత్తానికి ఫలితాలు రాలేదు, అందరూ ఎదురు చూస్తున్నారు. మీరు కూడా పోటీ చేస్తున్నారు ఒక నియోజకవర్గానికి వైకాపా అభ్యర్థిగా, ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గతంలో కన్నా మెరుగైన ఫలితాలు వస్తాయంటున్నారు. కానీ వైసీపీ మంత్రుల్లో రోజు మీడియా ముందు మాట్లాడే మంత్రులు వాళ్ళ ఫేస్లో అంత ఉత్సాహం అయితే కనపట్టలేదు. సో ఇప్పుడు అధికారులు మాత్రం కూటమి నేతల దగ్గరికి క్యూ కడుతున్నారు అంటున్నారు. ఏంటి పరిస్థితి చంద్రశేఖర్ గారు?
ఈ జ్యోతిష్యాలు మానుకుంటే కొంచెం బాగుంటుంది. ముందు ముఖాలు చూసి లేదా నవ్వుల్ని చూసి మనుషుల్ని చూసి గెస్ చేసేదానికన్నా కష్టపడి పని చేసి గెలవాలనుకుంటే బాగుండేది తెలుగుదేశం నాయకులకి, పవన్ కళ్యాణ్ గారి పార్టీకి అండ్ బీజేపీ పార్టీకి.
ఓకే,
వారు చిట్టిబాబు గారు మాట్లాడుతుంటే అందరు ఆపాలని ప్రయత్నం చేశారు, కానీ వారి ఆవేదన ఎవరూ అర్థం చేసుకోలే. ముఖ్యంగా ఇవాళ ఎలాంటి పరిస్థితిలో ఉంది అంటే 5 సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క మంచి పని తెలుగుదేశం పార్టీ తరఫున కానీ లేదా పవన్ కళ్యాణ్ గారి తరఫున కానీ బీజేపీ పార్టీ తరఫున కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కోసం కష్టపడి ప్రజల కోసమే నిలబడ్డటువంటి ఒక్క వ్యక్తి, ఒక్క నాయకుడు ఈ 3 పార్టీల్లో కనపడలా 5 సంవత్సరాల నుంచి. భజన బృందాన్ని వేసుకొని పేపర్లో టీవీల్లో ఓ మాట్లాడడం తప్ప ప్రజలకి ఏం చేసింది చెప్పుకోలేదు. అయితే ఇప్పుడు ముగ్గురు కలిసి వస్తున్నారని మురళీ గారు చెప్పారు. చాలా మంచివాడు పవన్ కళ్యాణ్ గారు, ఇల్లును కూడా అమ్మేసుకొని రాజకీయాల్లోకి వచ్చేసారని పెద్దలు చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారు గుంటూరు హైవే పక్కన బ్రహ్మాండమైనటువంటి ఆఫీస్ను కట్టుకొని, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకొని, 7 ఎకరాల పొలం కొని అద్భుతమైనటువంటి రీతిలో 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కోట్లు గడించాడు. మరి సార్కి తెలియకపోతే ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేసేటటువంటి వీరు ముగ్గురు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు, అప్పుడు ఇద్దరు కాదండి ముగ్గురు, వారు వేసినటువంటి మేనిఫెస్టోలో పవన్ గారి ఫోటో, మోడీ గారి ఫోటో, చంద్రబాబు గారి ఫోటో, ముగ్గురు ఫోటోలతో కూడినటువంటి ఒక మేనిఫెస్టోని విడుదల చేసి 600 హామీలతో కూడినటువంటి ఆ మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒక్క హామీని 5 సంవత్సరాల్లో నెరవేర్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, ఆ నాయకులది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది 130 హామీలు ఇచ్చి 129 హామీలను నెరవేర్చి సంపూర్ణంగా కాకపోయినా కొంతమేర మద్యపానాన్ని తగ్గించినటువంటి ఒకే ఒక్క ఆ యొక్క హామీని పట్టుకొని పెద్దలు మాట్లాడారు.
అదొకటి మిగిలి ఉంది.
వినండి, ఓపికంటే డిబేట్ బాగుంటుంది,
ఎక్కడ తగ్గించారండి? పెంచారు. 7 రూపాయలు
యా
ఓపిక లేకపోతే నేను మాట్లాడగలుగుతాను, మీకు
7 రూపాయలు
సరే సరే, మాట్లాడండి మాట్లాడండి, మీ అభిప్రాయం చెప్పండి.
తెలుసు. నేనేమంటానంటే మద్యపాన నిషేధం 4700 షాపులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఇవాళ 3200 షాపుకి తగ్గించింది, 1500 షాపుల్ని తగ్గించింది నిజమా కాదా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
వాస్తవాలు మాట్లాడారు. వ్యాపారం ఎంత చేస్తున్నారు అని జరుగుతుంది. వ్యాపారం ఎంత, వాళ్ళు వ్యాపారం ఎంత
అది కూడా చెప్పండి,
బెల్ట్ షాపులు నిర్మూలిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఒక్క బెల్ట్ షాపును నిర్మూలించకుండా పారిపోతే సింగిల్ బెల్ట్ షాప్ రాష్ట్రంలో లేకుండా చేసినటువంటి ప్రభుత్వం మాది. ఆ హామీని కూడా ఎంతో కొంత మేము నెరవేర్చాం.
ఓకే,
అందుకే 99 అంటాం. ఇవాళ దాదాపుగా 30 నిమిషాలు మాట్లాడారు సహోదరులు, సోదరులు, సాటి ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులు.
అవును,
మేము మాట్లాడుతుంటే ఎందుకు మధ్యలో రావాలి?
మాట్లాడండి మీ అభిప్రాయం. ఎవరు అడ్డుకోవట్లేదు.
ఇవాళ
కాదు, వారేమంటున్నారంటే మీరు నిజాలు
ఫ్రస్ట్రేషన్
చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇస్తారు
మాట్లాడండి అంటున్నారు అది.
నిజాలు మాట్లాడి చెబుతున్నానండి చంద్రశేఖర్ గారు, వేరే కాదు.
అంటారు, చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇస్తారు అంటున్నారు.
వాస్తవాలు మాట్లాడితే మాకు కూడా వింటాకి బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగం ఒకరికి ఇచ్చారండి.
అదే మీ ఫ్రస్ట్రేషన్, మరి మీకు ఏమి విన్నా బాగోదు, మీకు మీరు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క ఉద్యోగం ఇచ్చారు నిరుద్యోగికి, ఎవరంటే లోకేష్ గారికి. ఆ ఉద్యోగం ఏంటంటే గెలవకుండా మంత్రి పదవి ఇవ్వడం. ఇది తప్ప ఇంటికి ఒక జాబు ఇవ్వలేదు, రుణాల మాఫీ రైతులకి చెయ్యలేదు, డ్వాక్రా రుణాల మాఫీ చెయ్యలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఇవాళ 3 సిలిండర్లు సంవత్సరానికి అంటున్నారు, గతంలో సిలిండర్ మీద 100 రూపాయలు సబ్సిడీ ఇవ్వలేదు. ఇవాళ మహిళలకు ఇస్తానన్నటువంటి ఉచిత పథకాలను పక్కన పెడితే గతంలో 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క మహిళ మీద ఉన్నటువంటి రుణాన్ని మాఫీ చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చినప్పుడు ఒక్క హామీని నెరవేర్చలే. ఇవాళ 6 హామీలు ఇస్తే నెరవేరుస్తాడా? ఇది ప్రజలకు తెలియదా? గతంలో చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక నాయకుడు ఉండేవాడు అనేది కూడా మర్చిపోయారు జనాలు. అలా సాగింది మా పరిపాలన. గతంలో పరిపాలన ఎలా ఉండేది అంటే నాయకుల దగ్గరికి ప్రజలు పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ మా పరిపాలనలో నాయకుల దగ్గరికి ప్రజలు కాదండి, ప్రజల దగ్గరికి నాయకుడు వెళ్తున్నటువంటి పరిస్థితిని మేము తీసుకొచ్చాం. 5 సంవత్సరాలు గడపల్లోకి వెళ్ళాం, గడపల్లో ఉన్నాం, ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజల కోసమే పనిచేసాం, ప్రజల కోసమే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం.
సక్సెస్ అయినాయన్నీ గడప గడపకి అవన్నీ.
ఉద్యోగాలు ఇస్తానంటున్నారు కదా, ఎలా చంద్రబాబు నాయుడు గారు ఏ ఫ్యాక్టరీలు తీసుకొచ్చేసి గతంలో ఇచ్చాడు, ఇవాళ కొత్తగా ఏం తీసుకురాబోతున్నాడు అనేది ఒక డేటా రిలీజ్ చేసి ఇదిగోండి ఈ కంపెనీలు రాబోతున్నాయి, దీనిలో ఉద్యోగాలు ఇస్తామంటే బాగుంటుంది. మేము సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం, 1,35,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఆ ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలు ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు.
గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారండి, గవర్నమెంట్ ఉద్యోగాలు సార్.
సచివాలయ ఉద్యోగస్తులు తెలుసుకోవాలి.
సారీ టు ఇంటరప్ట్ అండి, గవర్నమెంట్ ఉద్యోగాలు సార్ ఏమనుకోకుండా మిమ్మల్ని మధ్యలో అడిగాను.
అందుకే తెలుగుదేశం వాళ్ళు కనీస జ్ఞానం లేకుండా ఉంటుంటారు.
గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చి వాళ్ళు పిఏ డిఏలు పిఎఫ్లు అన్నీ పెట్టారండి.
సచివాలయ ఉద్యోగాలు అనేవి పెద్దలు గమనించాలి. సచివాలయ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు మీరు
నేనంటే వాలంటరీ వ్యవస్థ అండి, మీరు చెప్తా వాలంటరీ వ్యవస్థ కలుపుతున్నారు కదా,
వాలంటీర్లకి ప్రభుత్వ ఉద్యోగాలకి తేడా తెలియదు
ఏదో ఊహల్లో ఉంటే ఎలాగా?
వాలంటరీ వ్యవస్థ కలిపి
సచివాలయ ఉద్యోగాలు 1,35,000 ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు దాదాపుగా
ఇప్పుడు వాలంటీర్లు కలిపారా?
గవర్నమెంట్ ఉద్యోగాలు అయ్యి.
కాదండి, వాలంటీర్లు 2,65,000 మంది.
అది కాకుండా ఓకే, ఇప్పుడు అవి
వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అంటారు వీళ్ళు, అవి కూడా చెప్తారండి.
ఓన్లీ సచివాలయ ఉద్యోగాలు 1,35,000. మేము ఒక వ్యవస్థను తెచ్చాం, 1,35,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఫిబ్రవరిలో కూడా డిఎస్సి ఇచ్చాం 6,100 ఉద్యోగాలతో, 7,200 ఉద్యోగాలు పోలీస్ వ్యవస్థలో ఇచ్చాం, 6,700 ఉద్యోగాలు న్యాయ వ్యవస్థలో ఇచ్చాం, 60,000 ఉద్యోగాలు వైద్య వ్యవస్థలో ఖాళీగా ఉంచి 2014 నుంచి 19 వరకు భర్తీ చేయనటువంటి పోస్టుల్ని మేము భర్తీ చేశాం. 55,000 మందిని ఆర్టీసీ కార్మికుల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా తీసుకున్నాం. దాదాపుగా ఈ 5 సంవత్సరాల కాలంలో అనేక కంపెనీలు అనేక కంపెనీల్ని తీసుకొచ్చాం.
నాకు చిన్న డౌట్ చంద్రశేఖర్ గారు, చిన్న డౌట్.
రాసుకోండి మీరు పేపర్ మీద, మీరు కూడా ఒగ్గ పట్టుకోలేకపోతున్నారు.
జాబ్ క్యాలెండర్ అని పెట్టారు కదా, జాబ్ క్యాలెండర్ అన్నారు కదా
పేపర్ రాసుకోండి, రాసుకోండి. జాబ్ క్యాలెండర్ గురించి కూడా చెప్తాను,
సార్, అది ఒక్కటి చెప్పండి అసలు ఏంటి ఆ
ఎప్పుడన్నా
రాసుకోండి సార్.
పథకం, ఏంటి
ప్రకటించారా?
ఇప్పుడు
ఒక్క
జాబ్ క్యాలెండర్ ఏంటి
మేము ఇచ్చినటువంటి హామీల్ని చెప్తుంటేనే ఓర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
సంవత్సరం అయిందా?
హామీలతో పాటు చేసిన పనుల్ని చెప్పుకుంటుంటే కూడా వినలేనటువంటి పరిస్థితిలో
సార్? మీరు
అదే సార్
ఉన్నారు.
జాబ్ క్యాలెండర్ అంటే ఏంటని అడుగుతున్నాను సార్.
ఇదే 5 సంవత్సరాలు సాగిచ్చారు. ప్రజలు
చెప్పండి చెప్పండి సార్, చెప్పాల్సి చెప్పండి, చెప్పండి ఏముందండి
ఓకే.
చాలా క్లియర్గా మేము ఇచ్చినటువంటి పథకాలని పొందారు. ఏ దళారీ లేకుండా, ఏ మధ్య వ్యక్తి లేకుండా, ఎవరికీ సంబంధం లేకుండా, ఏ నాయకుడిని బతిమలాడాల్సిన పని లేకుండా ప్రతి పథకం కూడా ఇంటి వద్దకు చేరినటువంటి చరిత్ర మాది. చంద్రబాబు నాయుడు గారంటే జన్మభూమి కమిటీలు, నీరు చెట్టు మట్టి, నీరు పైన పోయడం, మట్టి నోట్లో కొట్టడం, చెట్లను పీక్కొని తినేయడం, ఇది వాళ్ళు చేసినటువంటి దుర్మార్గపు రాజకీయం. అలాంటి రాజకీయ పార్టీని మళ్ళీ ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఇది మొట్టమొదటిగా ఆలోచించాలి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుందని ఘంటాపదంగా మా నాయకుడు ఎందుకు చెప్పగలుగుతున్నాడు అంటే, పథకాలు అందుకున్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లేశారు, ఇది కనపడుతుంది.
వేసారు, ఎవరికి వేసారు అనేది
అది తెలియాలి కదండి, ఎవరికి వేసారా అని మీకేమైనా చెప్పారా?
చంద్రబాబు నాయుడికి వేసే అవకాశం లేదు, అదే చెప్తున్నాను నేను, అదే నేను చెప్తున్నాను.
మీ దగ్గర డేటా ఉందా వచ్చి వేశారని?
ఓకే.
చంద్రబాబు నాయుడికి వేసేటటువంటి అవకాశం లేదు.
మీకు చెప్పారా వచ్చి? మీ సీఎం గారికి చెప్పారా మేము వేసామండి మీకని?
ఎందుకు? సరే, దానికే సమాధానం చెప్తున్నాను వినండి, దానికే సమాధానం చెప్తున్నాను.
మీరు ఊహించుకుంటే ఎట్లా? మేము
అంటే ఇక్కడ ఒకటండి డౌట్ ఏంటంటే ప్రజలకి
ఇది వినండి సార్.
ఖచ్చితంగా చెబుతున్నాం,
ఎవరి కాళ్ళు వాళ్ళకే వేసాం అనుకుంటున్నారు.
మహిళలు వేశారు, ఎవరికి వేశారు అడిగారు కదా,
ఖచ్చితంగా
చెప్పండి చెప్పండి.
నేను చెప్తాను వినండి,
కూటమికి వేశారు మహిళలు, వృద్ధులు కూటమికి
Yeah yeah
మహిళలు వేశారు, ఎవరికి వేశారు?
వేశారు.
ఎలా వేశారని చెప్తాను మీకు.
మంచి చేసేటటువంటి వ్యక్తులకు మహిళలు వేస్తారు.
మేమంటాం కాదని మీరు ఎలా చెప్పగలరు?
ఒక్క నిమిషం ఓపుకుంటే కొంచెం
yeah yeah
Telugu Desam వాళ్ళకి ఎట్లా
సేపు.
yeah yeah
తెలుసు?
ఎవరికి వేశారు మహిళలు?
Chittibabu గారు వస్తారు, ఆగండి.
వేయలేదని ఏం మాట్లాడతారు?
మహిళలు ఎవరికి వేశారు? ఇదే కదా మీ ప్రశ్న.
తెలుగుదేశం వాళ్ళకి తెలుసా?
మహిళలకి
అంటే ఓటింగ్
అబద్ధాలు
ఎవరికి మంచి చేస్తే
శాతం పెరిగింది,
తెలుగుదేశం మొత్తం అబద్ధాలు ఆడబోత తెలుగుదేశం.
వాళ్ళకి వేస్తుంటారు. మహిళలకి ఎవరు మంచి చేశారండి? దాదాపుగా 25 లక్షల ఇంటి పట్టాలు, ఈ 31 లక్షల ఇంటి పట్టాలు మహిళల పేరు మీద మా ప్రభుత్వం చేసింది. 25 లక్షల ఇంటి నిర్మాణాలు మహిళల పేరు మీద మా ప్రభుత్వం చేసింది. డ్వాక్రా రుణాలు మాఫీ మా ప్రభుత్వం చేసింది. మహిళలకి ఇచ్చేటటువంటి రుణాల మీద వడ్డీని సున్నా వడ్డీకి మా ప్రభుత్వం ఇచ్చింది. ఇవన్నీ మహిళలకి చేసినటువంటి మంచి.
ఎన్ని చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్చింది, అప్పులు చేసి
అమ్మఒడి, ఆసరా,
మీ
ఇచ్చారు.
విద్యా దీవెన,
చంద్రబాబు
ఆదాయం లేదు,
వసతి దీవెన బిడ్డలకి
5,60,000 కోట్లు
ఆదాయం ఎక్కువ
ఇచ్చింది ఎవరి
60,000 కోట్లు అప్పు
చంద్రశేఖర్ గారు.
కోసమండి?
చేసి వెళ్ళాడు అయ్యా.
అప్పులు
ఇక్కడ ఇక్కడ
కుటుంబం కోసం కదా.
చేసి ఇవ్వటం గొప్ప.
ఏం మాట్లాడతారు?
మీ డబ్బులు ఇవ్వండి, మీ డబ్బులు ఇవ్వండి, మీ ఆస్తులు అమ్మి ఇవ్వండి, ఒప్పుకుంటాం.
కుటుంబంలో మంచి జరిగింది కాబట్టి మహిళలు మా వైపునిచ్చారు. చంద్రబాబు నాయుడు ఆస్తి ఇచ్చాడా?
మీరే అవునండి,
కాదండి
లోకేష్ గారు ఆస్తి ఇచ్చారా?
ఆయన ఏమి ఇవ్వలేదు అంటున్నారు కదా, ఆయన ఏమి ఇవ్వలేదు, మేము ఆస్తులు అమ్మి ఇచ్చామంటున్నారు
ఎలా నారా చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్లు సంపాదించాడో
చంద్రబాబు గారు
కదా.
ఫస్ట్ అది చెప్పమనండి.
మీరు ఇచ్చింది ప్రజల సొమ్ము
అప్పులు చేసి వెళ్ళాడు.
ఎలా సంపాదించాడో చెప్పమనండి.
ఇచ్చారు, అప్పులు చేశారు.
2,60,000 కోట్లు అప్పు చేసి
ఈరోజు
చంద్రబాబు నాయుడు
ఇచ్చాడు
ప్రతి
గారి తండ్రి గారు ఖర్జూరం నాయుడు గారు
కేంద్రాన్ని. ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడి మీద 1,00,000 రూపాయలు
2 ఎకరాలు భూమి ఇస్తే ఎలా కోట్ల రూపాయలు
చంద్రబాబు అబద్ధాలు
అప్పు
సంపాదించాడో
ఆడబోతా,
పెట్టారండి. మేము తీర్చాలి అప్పు, మేము అప్పులు తీర్చాలి, మీరేమో ఇచ్చండి, మీరు బట్టలు అవుతుంటే ఫ్రీగా, అప్పులేమో జనం తీస్తారా?
చంద్రబాబు నాయుడు గారు మురళి గారిని అది చెప్పమనండి. తెలుగుదేశం అనేటటువంటి పార్టీ సమూలంగా
నాశనం చేస్తారు.
మీ అసలు తెలుగుదేశం ఏమిచ్చింది?
శాశ్వతంగా ఈ రాష్ట్రం నుంచి తరిమి
మద్యపానాన్ని పూర్తిగా
మాట్లాడే అర్హత మీకు
వేయబడుతుంది.
right, one by one, one by one.
ఇది
దుర్వినియోగం చేసి
Chittibabu గారు ఆగండి,
ఖచ్చితంగా జరుగుతుంది,
మద్యపానాన్ని
మురళి గారు ఒక్క నిమిషం.
ఇది ఖచ్చితంగా
మాన్పిస్తా అని చెప్పి
Yeah yeah
జరుగుతుంది.
మాయ చేసి మద్యపానం 20 ఏళ్ల వరకు బాండ్లు అమ్ముకుంది మీరు కాదా? ఎప్పుడు మారుస్తారు మద్యపాన నిషేధం?
ఆ మాట అంటే మీకు
మద్యపాన నిషేధం చేసే మేము వెళ్తాము, మేము అడుగు అడుగుతాను, లేకపోతే నేను ఓటు అడగను అన్నటువంటి మీ నాయకుడు కాదా?
ఊహాలోకంలో బతుకుతూ ఉంటారు వీళ్ళు. ఊహాలోకంలో బతుకుతూ ఉంటారు. ఊహాలోకంలో ఒక మంచి చేసామని చెప్పే చరిత్ర లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఒక మంచి చేశారంటే దమ్ముంటే చెప్పమనండి.
చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి. అన్ని అబద్ధాలు, కుట్రలు, మోసాలు, పనికి మాలిన ప్రభుత్వం, నీతి లేని ప్రభుత్వం, దుర్మార్గమైన ప్రభుత్వం, దగా ప్రభుత్వం, బీసీలు మోసం చేసిన ప్రభుత్వం, ప్రజలు మోసం చేసిన ప్రభుత్వం,
ఈ రాష్ట్రానికి చేసినటువంటి మంచి ఏంటి, మేలేంటి, ఎందుకు ఓటేయాలి, ఎందుకు తెలుగుదేశం పార్టీని ప్రజలు నమ్మాలి,
Right right
దుర్మార్గపు, నీచపు, నికృష్టమైన ప్రభుత్వం మీది అని నేను చెబుతున్నా.
ఇది చెప్పమనండి. తెలుగుదేశం అంటే దొంగల పార్టీ, తెలుగుదేశం అంటే
మీరు దొంగలు, మీరు దొంగలు, మీరు
right right right.
దగాకోరుల పార్టీ,
దొంగలు,
Murali గారు మురళి
తెలుగుదేశం అంటే
గజ దొంగలు,
గారు మురళి గారు మురళి గారు
తెలుగు
దుర్మార్గులు,
మురళి గారు
దొంగల పార్టీ.
పనికి మాలోళ్ళు,
మురళి గారు మురళి గారు
కాబట్టి ఇవాళ
సోషల్ ఆత్మ ఈ మీ పార్టీలో
దయచేసి ఆగండి, దయచేసి
అబద్ధాలు
ఉన్నారు.
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి,
మాట్లాడుతుంటారు,
పనికి మాలోళ్ళు అంతా
దయచేసి ఆగండి,
అసత్యాలు
మీరున్నారు,
దయచేసి ఆగండి, దయచేసి
మాట్లాడుతుంటారు.
మీరున్నారు.
చంద్ర
దూరపు కొండలు
మీరు దేశాన్ని
మురళి గారు
నునుపు అనేది ఎంత
నాశనం చేస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని
మురళి గారు మురళి గారు
వాస్తవమో
నాశనం
మురళి గారు
వీరి ఊహ
చేస్తుంది మీరు,
మురళి గారు దయచేసి ఆగాలి.
కూడా అంతే
ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసింది మీరు,
మురళి గారు మురళి గారు
అంతే వాస్తవంగా
ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది మీరు.
మురళి గారు దయచేసి దయచేసి ఆగండి.
అబద్ధం కాబోతుంది.
One by one, one by one.
అబద్ధం
Murali గారు ఆగండి.
ఖచ్చితంగా తెలుగుదేశం అనే పార్టీకి శాశ్వతంగా
మీరు నువ్వు ఓటావు, నీ పార్టీ నాశనం కాబోతుంది.
మురళి గారు మురళి గారు
నామరూపాలు లేకుండా
ఓటుకు నామరూపాలు కాదు, అది
మురళి గారు
రాష్ట్రం నుంచి తరిమి వేయబడుతుంది,
రూపమే లేకుండా
మురళి గారు మురళి గారు
తరిమి వేయబడుతుంది.
పాపం పండింది గుమ్మడికాయ పగిలినట్టు మీ పార్టీ పగలబోతుంది, ముక్క చెక్కలైపోతుంది.
మురళి గారు మురళి గారు ఆగండి సార్, దయచేసి ఆగండి.
లాస్ట్ లో వచ్చినటువంటి 23 సీట్లు కూడా
వన్ బై వన్ దయచేసి ఆగండి,
రాష్ట్రం నీ గెలుపు
ఈసారి వచ్చే
ఆవేశపడొద్దు, దయచేసి
లేదు, నీ పార్టీ గెలుపు లేదు.
అవకాశమే లేదు,
ఆవేశపడొద్దు, దయచేసి.
10 10 10 10 10 సీట్లు
అవకాశమే లేదు. ఆవేశం
మురళి గారు
గెలవండి చూద్దాం.
తప్ప ఇంకొకటి
మురళి గారు ఆగండి.
10 సీట్లు
ఆ
మురళి గారు దయచేసి వన్
గెలిచే పరిస్థితిలో లేదు ఈ
పార్టీలో లేనే
బై వన్,
ప్రభుత్వం.
లేదు.
మీది
ఈ
one by one మాట్లాడుదురు.
మోసపూరిత ప్రభుత్వం
ఆవేశంతో
One by one.
తెలిసిపోయింది, ప్రజలు మొత్తానికి అర్థమైపోయింది.
ఎలక్షన్స్ లో కూడా బ్రహ్మనాయుడు గారు
Murali గారు మురళి గారు
మీది పనికి మాలిన ప్రభుత్వం,
ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు కూడా
మురళి గారు
మోసగారి ప్రభుత్వం అని రేపు రిజల్ట్ వస్తుంది.
దాడులు చేసింది ఈ ఆవేశంతో,
ఆగండి ఆగండి ప్లీజ్, దయచేసి ఆగండి.
దాడులా ఈరోజు వైసీపీ వాళ్ళు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు వేసుకున్న అధికారుల మీద ఉంటే ఓ పల్నాడులో చెబుతారు.
దాడులు చేసింది ఈ ఆవేశంతో. చెప్పటానికి ఒక్క మంచి లేనటువంటి పార్టీ ఈ దేశంలో ఏదన్నా ఉంది అంటే అది ఒక తెలుగుదేశమే.
సిగ్గు లేకుండా, సిగ్గులేని పార్టీ, సిగ్గులేని పార్టీ, సిగ్గులేని అధికారులు, మీరే అధికారులు వేసుకొని వాళ్ళే మాకు అన్యాయం చేశారంట. ఇది కొత్త నినాదం. వాడు ఎవరైతే ఇదే అంబటి రాంబాబు ఇలా ప్రెస్లో చెబుతున్నాడు, నాకు రాంబాబు అనే ఒక సీఏ మాకు అన్యాయం చేశాడు.
తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలో చెప్పుకోలేనటువంటి అసమర్థ నాయకత్వం కలిగినటువంటి పార్టీ అది.
రాంబాబు సీఏని ఎవడో వేసుకున్నావు, నువ్వు వేసుకున్నావు. నీ మంత్రి సిఫార్సు లెటర్ మీద ఐజీకి లెటర్ రాసి నువ్వు అధికారులు వేసుకొని వాడిని తొత్తులు వేసుకొని వాడు న్యాయంగా పనిచేస్తుంటే వాడు దొంగ అని చెబుతున్నాడు.
అధికారులు మా వైపు చూస్తున్నారు, అధికారులు మా కోసం పడిగాపులు కాస్తున్నారని మాట్లాడుతున్నటువంటి మీరు అధికారుల్ని
ఇది దుర్మార్గం, ఇది దుర్మార్గమైన పాలన.
రైట్ రైట్.
రాళ్లతో కర్రలతో తంతే మీకోసం మళ్ళీ అధికారులు ఎదురు చూస్తుంటారా?
ఈ రాష్ట్రం మొత్తం ఐఏఎస్ని, ఐపీఎస్ని, డిఎస్పీని, సిఎల్ని మీరేసుకున్నారు.
ఎర్ర బుక్కులో రాస్తానన్నటువంటి లోకేష్ పేరు అధికారులు కూడా ఎర్ర బుక్కులో రాసుకొని ఉన్నారు.
మీరేసుకొని ఈరోజు చేతకానిలో నిజాయితీ అధికారులు ఒకరిద్దరు పనిచేస్తే వాళ్ళ మీద
ఈరోజు
అవునా?
మీరు దాడి చేస్తున్నారు.
ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు. లోకేష్ గారి పేరును కూడా అధికారులు ఎర్ర బుక్లో రాసుకొని ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు.
అధికారులు రాసుకున్నారా, వైసీపీ రాసుకుందా? అధికారులు రాసుకున్నారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాసుకుందా?
ఇప్పుడు దాకా ఏం పీకారండి?
సార్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో రాబోయేది జగనన్న
ఇప్పుడు రాసుకున్నారు కదా, 5 ఏళ్ళు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు.
Right right
Jagan
ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో
right.
అనేవాడు ఈ రాష్ట్రంలో కనుచూపు మేరలో కనపడు, లండన్ నుంచి తిరిగి రాడు.
రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతానికి మించినటువంటి
లండన్ లో స్థిర నివాసం
Murali గారు
మెజారిటీని తేబోతున్నాం.
ఏర్పరచుకోబోతున్నాడు. మీ జగన్ మళ్ళీ
ఖచ్చితంగా ప్రభుత్వాన్ని
మురళి గారు మురళి గారు మురళి గారు దయచేసి
మాయక్కడు.
ఏర్పాటు
జగన్
ఆవేశపడద్దు,
చేయబోతున్నాం. ఇది
అనేవాడు ఆంధ్ర
దయచేసి
వాస్తవం.
రాష్ట్రానికి రాడు.
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. చంద్రశేఖర్ గారు దయచేసి ఆగండి, దయచేసి ఎవరు ఆవేశపడద్దు.
సార్ మీరు నాకు సమయం ఇచ్చారు, నన్ను ఫినిష్ చేయనివ్వాలి, ఇది ఇది ఇది
యా యా ఒక విషయం మిమ్మల్ని. రైట్ మురళి గారు మురళి గారు దయచేసి అడ్డుపడదు,
అవునండి,
సమంజసం కాదు.
ప్లీజ్, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
మీరు ఆరోపణలు చేయండి, ఓకే, మేము దానికి సమాధానం చెబుతాం.
రైట్ రైట్.
మీరు అవాస్తవాల్ని మీరు ప్రజలకు తెలియజేయడానికి
మేము వాస్తవాలు చెప్తున్నాం, ఆరోపణలు చెప్పట్లా.
మురళి గారు మురళి గారు
ప్రయత్నం చేస్తుంటే
600
ఎవరి
మేము
హామీల్లో
అభిప్రాయం?
వింటి చెవులు కూర్చొని
ఒక్క హామీ
మురళీ గారు,
పరిస్థితి ఉండదు,
నేను చెప్తాను ఇక్కడ 10
మురళీ గారు ఒక్క
పరిస్థితి
హామీల్లో
నిమిషం, ఒక్క నిమిషం,
ఉండదు.
చెప్తాను.
దయచేసి ఆగండి, దయచేసి.
నేను 10 హామీ.
నేను ఒక ప్రశ్న అడుగుతా చంద్రశేఖర్ గారు. ఇప్పుడు మీరు మహిళల గురించి చెప్తా ఉన్నారు, పార్టీల గురించి చెప్తా ఉన్నారు. ఇప్పుడు